నా ఆనందాన్ని నా ఆనందానివి నువ్వు, నువ్వు నా భాగస్వామి అయితే గుడిసె గుడిలా మారుతుందని అంటూ తన ప్రియుణ్ణి పొగడ్తలతో ముంచెత్తుతుంది నిత్యా మీనన్. ఇదంతా ఆమె నటిస్తున్న ఇడ్లీ కడై ఇడ్లీ కొట్టు చిత్రం కోసమే. తమిళ హీరో ధనుష్ నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఇది. తాజాగా ఈ సినిమా నుంచి మొదటి సింగిల్ను ఇన్స్టా వేదికగా విడుదల చేసింది చిత్రబృందం. ఎన్న సుగం అంటూ మొదలైన ఈ పాట నిత్య ధనుష్ల ప్రేమ కబుర్లు ప్రేక్షకులు ఆకట్టుకున్నాయి. జీవి ప్రకాష్ సంగీతం అందించిన ఈ గీతాన్ని శ్వేతా మోహన్తో కలిసి ధనుష్ స్వయంగా ఆలపించారు. నువ్వే నా ఆనందానివి అంటూ గ్రామీణ నేపథ్యంలో సాగుతుంది ఈ పాట. ప్రకాష్ రాజ్, శాలిని పాండే, సముద్రఖని తదితరులు నటిస్తున్న ఈ సినిమా అక్టోబర్ ఒకటిన విడుదల కానుంది. సో ఇది ధనుష్ నిత్యా మీనన్ సంబంధించిన సినిమా. ఆల్రెడీ గతంలో కూడా మనం తిరు అనే సినిమాలో ఈ యొక్క పేరు అద్భుతంగా మనకి చూ చూసాం. సో వీళ్ళ యొక్క కాంబినేషన్లో మళ్ళీ వస్తుంది. దీనికి స్వయ స్వీయ దర్శకత్వంలో ధనుష్ హీరోగా నటిస్తున్నారు, నిత్యా మీనన్ హీరోయిన్.